మలబద్ధకం సమస్య తొలగిపోతుంది. చింత చిగురు పైల్స్ ఉన్నవారికి నివారణగా ఉపయోగపడుతుంది. చింత చిగురులో ఎక్కువగా ఉన్న ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి అదే సమయంలో మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. చింత చిగురులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాల వల్ల చిగురును ఉడికించి నీటిని పుక్కలిస్తే గొంతు నొప్పి, మంట, వాపు తగ్గుతాయి. వణుకుతూ వచ్చే జ్వరం తగ్గాలంటే చింత చిగురును వాడాలి. ఎందుకంటే ఇందులోని ఔషధ కారకాలు వైరస్ ఇన్ఫెక్షన్లపై పోరాడతాయి. వేడివేడి మసాలా పదార్థాలు తినడం వల్ల నోటిలో వచ్చే పగుళ్లు, పూతలను చింత చిగురు తగ్గిస్తుంది. గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. రక్తాన్ని శుద్ధి చేసే గుణాలు చింత చిగురులో ఉన్నాయి. కడుపులో నులుపురుగుల సమస్యతో బాధపడుతున్న చిన్నారులకు చింత చిగురుతో చేసిన పదార్థాలు తినిపిస్తే ఫలితం ఉంటుంది. జీర్ణాశయ సంబంధ సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. చింత చిగురులో